నమస్తే సార్, సీఎం రేవంత్ రెడ్డి గారికి నమస్కారం. సార్, ఈరోజు రాష్ట్రం మొత్తము DSC గురించే చర్చ జరుగుతుంది. ఎక్కడ పోయినా ఎటు జరిగినా మొత్తం DSC DSC అని ప్రతి చర్చ జరుగుతుంది. ప్రతి అంతా రాష్ట్రం మొత్తంలో హాట్ టాపిక్ ఏదైనా ఉందంటే ఇప్పుడు DSC గురించే చర్చ జరుగుతుంది. మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సమస్య జెన్యున్గా ఉందా లేదా అనేది మీరు మీ ఇంటెలిజెన్స్ ద్వారా లేదంటే నిజమైన నిరుద్యోగులను పిలిపించుకొని ఒకసారి మీరు వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఫైనల్ కంక్లూజన్ వచ్చిన తర్వాత పోస్ట్ పోన్ చేయాలా లేదనేది మీ డిసిజన్ తీసుకోండి. ఇంకోటి, ఈ సోషల్ మీడియాలో మీ కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నది ఏంటంటే, 8 సంవత్సరాల నుంచి DSC లేదు కదా, 8 సంవత్సరాల నుంచి చదువుతున్నారు కదా, ఇంక ఇప్పుడు ఏం చదువుతారు అని ఒక దుష్ప్రచారం చేస్తారు. ఆ విషయం తప్పు సార్. 8 సంవత్సరాల నుంచి DSC లేనిది వాస్తవమే, కానీ 8 సంవత్సరాల నుంచి కంటిన్యూగా చదువుతున్నారు అనేది మాత్రం అవాస్తవం సార్. కంటిన్యూగా ఎట్లా చదువుతారు సార్? ఏదో ఒక 100లో 5-10% పీపుల్స్ కంటిన్యూగా చదువుతున్నారు.
పని
ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా అన్ని రకాలుగా వాళ్ళు బలంగా ఉంటారు కాబట్టి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి డబ్బులు పంపిస్తుంటారు, వాళ్ళు కంటిన్యూగా చదువుతుంటారు. కానీ రిమైనింగ్ 90% పీపుల్ వాళ్ళు కంటిన్యూగా చదువుకోరు.
పెళ్ళిళ్ళు చేసుకుని
ఎందుకంటే వాళ్ళ మీద బాధ్యతలు ఉంటాయి, బరువులు ఉంటాయి, వాళ్ళు వేరే జాబ్ చేస్తుంటారు, జాబ్ చేయాలి, బాధ్యతలు చూసుకోవాలి.
జాబు ఇంట్లో కాడ పనులు
కాబట్టి వాళ్ళు మొత్తము ఎప్పటికీ కంటిన్యూగా ప్రిపరేషన్ కాలేరు. కాబట్టి మీరు 90% పీపుల్ గురించి ఆలోచన చేసి రోజు DSC post phone చేయాలని చెప్తారు. ఈ 90% పీపుల్ అందరూ కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే ప్రిపరేషన్ స్టార్ట్ చేసారు. మరి ఎందుకు అట్లా అంటే వాళ్ళకి ఫైనాన్షియల్గా వాళ్ళు గట్టిలేరు. ఈ DSC కానీ కానిస్టేబుల్ లాంటి ఉద్యోగాలకి మెయిన్గా ప్రిపేర్ అయ్యేది గ్రామీణ ప్రాంతం లాంటి వాళ్ళు ఎక్కువ ప్రిపేర్ అవుతారు. వాళ్ళు వాళ్ళకి ఏమి ఫైనాన్షియల్గా అంత ఉన్న వాళ్ళు కాదు కాబట్టి వాళ్ళు కంటిన్యూ ప్రిపరేషన్ చేయలేరు. ఎందుకంటే వాళ్ళు నోటిఫికేషన్ వచ్చినప్పుడే ప్రిపేర్ కావడానికి ముందరికి రాగలుగుతారు. నోటిఫికేషన్ లేనప్పుడు కూడా చదవాలంటే హైలీ ఇంపాసిబుల్. ఎందుకంటే వాళ్ళ మీద బాధ్యతలు ఉంటాయి, వాళ్ళు చూసుకోవాలి, ఆర్థికంగా వాళ్ళంతా లేకుంటారు కాబట్టి వాళ్ళ సిచ్యువేషన్ అది అంతే.
ఆర్థికంగా
దానికి ఆ పరిస్థితిలో ఎవరున్నా అంతే చేస్తారు, అంతకు మించి ఏం చేయలేరు వాళ్ళు. వాళ్ళకి అంతకు మించి ఇంకా వేరే రకంగా చేయడానికి స్కోప్ ఉండదు. కాబట్టి మీరు దయచేసి సిచ్యువేషన్ అర్థం చేసుకొని ఈ DSC గురించి ఎంత త్వరగా మీరు నిర్ణయం తీసుకుంటే అంత మంచిగా ఉంటుందని మా యొక్క అభిప్రాయము.
ప్రభుత్వానికి ప్రభుత్వానికి కూడా
కాబట్టి మీరు ఏమంటారు, ఇంటలెక్చువల్తో చర్చలు జరపండి. నిజంగా సమస్య ఉందా లేదా మీరు రిపోర్ట్లు తెప్పించుకోండి. నిజమైన విద్యార్థులతోని వచ్చి గ్రౌండ్ లెవెల్లో వచ్చి చర్చలు జరిపించిన తర్వాతనే మీరు డిసిజన్ తీసుకోండి. మిమ్మల్ని ఏమి ఏదో ఇది చేసి చేయమని కూడా మేమేం చెప్తలేము. అంతేగాని ఏదో మీ కార్యకర్తలు వచ్చి చెప్పేదాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోకండి. మేము మీరు ఇంకోటి కూడా ఏంది అపోహ అంటే, ఇప్పుడు పోస్ట్ పోన్ చేస్తే ఎట్లా నెక్స్ట్ అది ఇది అంటారు. మాకు పోస్ట్ పోన్ చేసి సెప్టెంబర్ ఎండింగ్ లేదా అక్టోబర్ ఫస్ట్ వీక్లో మా ఎగ్జామ్స్ కంప్లీట్ చేయండి. సెప్టెంబర్లో ఆల్రెడీ గ్రూప్ 1 మెయిన్స్ జరుగుతాయి. ఆ తర్వాత DSC ఇది గ్రూప్ 2ని మీరు నవంబరు లేదా డిసెంబర్లో పెట్టుకోండి.
ఒకవేళ మీరు ఇప్పుడు ఎగ్జామ్ క్యాన్సిల్ చేస్తే మళ్ళీ స్లాట్స్ దొరకవనుకుంటే ఆఫ్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేయండి, సింపుల్ అంతే. అంతకు మించి వేరే ఏం లేదు. మేము ఆఫ్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేసినా నో అబ్జెక్షన్ లేదు. ఇంకే మీరు ఏమన్నా ప్రాబ్లమ్ అవుతుంది అనుకుంటే మీరు అకాడమిక్ ఇయర్ మొత్తానికి ఇప్పుడు విద్యా వాలంటీర్లను తీసుకోండి. నెక్స్ట్ మా అకాడమిక్ ఇయర్లోనే మాది అంత రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచినే మాకు అపాయింట్మెంట్ ఇవ్వండి. అప్పటి వరకు మేమేం అబ్జెక్షన్ చేయము, దాని గురించి మేమేమి ఇది చేయము. Thank you sir.